నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. మనం ప్రస్తుతం ప్రముఖ అంతర్జాతీయ పవర్ లిఫ్టర్ అలాగే కోచ్ షేక్ సందాని ఫిట్ జోన్లో ఉన్నాం. ఇక్కడ పోలీస్ మీట్కి వెళ్తున్న పవర్ లిఫ్టర్లకు కోచింగ్ క్యాంప్ జరుగుతుంది. పూర్తి వివరాలు మన mangalagiri times ఛానల్లో వీక్షిద్దాం.
పోలీస్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ జరుగుతుంది. ఈ పోటీలకు మంగళగిరిలోని సంధాని పవర్ లిఫ్టింగ్ అకాడమీలో జూలై 12 నుంచి అక్టోబర్ 12 వరకు కోచింగ్ క్యాంప్ నిర్వహిస్తున్నారు. మరి ఈ కోచింగ్ క్యాంప్కి మన ఏపీ పోలీస్ ఉన్నతాధికారులు మా ఈ ఫిట్ జోన్ సంధాని పవర్ లిఫ్టింగ్ అకాడమీకి ఇచ్చినందుకు అధికారులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈరోజు ఈ సంధాని పవర్ లిఫ్టింగ్ అకాడమీలో కోచింగ్ క్యాంప్ ఓపెనింగ్ సెరమనీ జరుగుతుంది. దీనికి విచ్చేసిన అతిథులకు అందరికీ ధన్యవాదాలు. ముందుగా గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ ప్రెసిడెంట్ గారైన కొమ్మాకుల విజయభాస్కర్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అలానే స్పోర్ట్స్ ఆఫీసర్ గారైన అభిరామ్ రెడ్డి గారిని కూడా వేదికని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అలానే వెయిట్ లిఫ్టింగ్ సీనియర్ లిఫ్టర్ కిరణ్ గారిని కూడా వేదికని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ ప్రెసిడెంట్ గారైన గుమ్మడి వెంకటేశ్వర గారిని వేదికని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అలానే గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ వైస్ ప్రెసిడెంట్ భాస్కర్ గారిని కూడా వేదికని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అలానే సీనియర్ వెయిట్ లిఫ్టర్ నాగేశ్వరరావుని కూడా స్టేజ్ మీద అలంకరించవలసిందిగా కోరుతున్నాం. మరి ముందుగా మా స్పోర్ట్స్ ఆఫీసర్ గారైన అభిరామ్ రెడ్డి గారికి బొకే ఇవ్వాల్సిందిగా ఇంటర్నేషనల్ పవర్ లిఫ్టర్ షేక్ షాజహాన్ మాస్ని కోరుతున్నాం. మా పాపని.
మంగళగిరిలోని సంధాని power lifting academy fit zone నందు ఆంధ్రప్రదేశ్ పోలీస్ పవర్ లిఫ్టింగ్ men and women కోచింగ్ క్యాంప్ ప్రారంభోత్సవం శుక్రవారం మధ్యాహ్నం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏపీ పోలీస్ స్పోర్ట్స్ ఆఫీసర్ అభిరామ్ రెడ్డి, గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ అధ్యక్షుడు కొమ్మాకుల విజయభాస్కర్రావు హాజరు కాగా, జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి షేక్ సందాని, కోశాధికారి గుమ్మడి వెంకటేశ్వరరావు, ఉపాధ్యక్షులు విజయభాస్కర్, జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ సభ్యుడు కాసుల ఉదయ్ కిరణ్, పవర్ లిఫ్టింగ్ పోలీస్ టీం క్రీడాకారులు నాగేశ్వరరావు, మస్తాన్ వలి, శ్రీనాథ్, శ్రీనివాస్, ధనలక్ష్మి, చైతన్య, సృజన్ కుమారి, సందాని అకాడమీ క్రీడాకారులు, అంతర్జాతీయ పవర్ లిఫ్టర్ షేక్ సాదియా అల్మాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పోలీస్ స్పోర్ట్స్ ఆఫీసర్ అభిరామ్ రెడ్డి మాట్లాడుతూ, అక్టోబర్లో all India police power lifting పోటీలను మన ఆంధ్రప్రదేశ్ పోలీసు వారు ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో నిర్వహించనున్నట్లు చెప్పారు. మంగళగిరిలోని సంధాని పవర్ లిఫ్టింగ్ అకాడమీ ఫిట్ జోన్లో ఏపీ పోలీస్ పవర్ లిఫ్టింగ్ టీంకు కోచింగ్ క్యాంపు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. పవర్ లిఫ్టింగ్ క్రీడాకారులు జరగబోయే all India police power lifting పోటీల్లో పాల్గొంటారని తెలియజేశారు.
ఇచ్చేసినటువంటి అందరు డిస్ట్రిక్ట్ సెక్రటరీస్, తర్వాత పార్టిసిపెంట్స్, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి క్యాంపు నడుస్తున్నటువంటి మా పోలీస్ సోదరులు, సోదరిమణులు అందరూ కూడా ఈరోజు ఇక్కడ సందాని గారి జిమ్లో కోచింగ్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. తర్వాత స్టేట్ అసోసియేషన్ వాళ్ళు, తర్వాత డిస్ట్రిక్ట్ పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ వాళ్ళు చాలా సపోర్టివ్గా పోలీస్ డిపార్ట్మెంట్కి సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ క్యాంప్ రన్ చేస్తూ వాళ్ళకి కోచింగ్ ఇస్తూ వీళ్ళ సేవలు మా పోలీస్ డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది. కాబట్టి వీళ్ళకందరికీ రుణపడి ఉన్నాం మేము. కాబట్టి అందులో ఆల్ ఇండియా కూడా ప్రతిష్టాత్మకంగా మన దగ్గర జరుపుతున్నాం కాబట్టి ఈరోజు ఈ విధంగా ఈ అసోసియేషన్ వాళ్ళు కూడాను ఇన్వాల్వ్మెంట్ చేయడం జరిగింది. కాబట్టి వీళ్ళ సర్వీసెస్ తీసుకుంటూ మన పోలీస్ యొక్క ఈవెంట్ సక్సెస్ఫుల్గా చేయడం జరుగుతుంది. 13 నుంచి 17 జరగబోయే అక్టోబర్ నెలలో జరుగుతున్నటువంటి All India Police Weight Lifting Cluster. Thank you.
Guntur జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ అధ్యక్షుడు కొమ్మాకుల విజయభాస్కర్ రావు మాట్లాడుతూ, AP police power lifting team coaching క్యాంపును సంధాని పవర్ లిఫ్టింగ్ అకాడమీ ఫిట్ జోన్లో నిర్వహించడం సంతోషంగా ఉందని, ఈ కోచింగ్ క్యాంపులో పాల్గొంటున్న పవర్ లిఫ్టర్లు కోచ్ సంధాని శిక్షణలో త్వరలో జరగబోయే all India police power lifting పోటీల్లో పతకాలు సాధించాలని ఆకాంక్షించారు.
నమస్కారం, నా పేరు కొమ్మాకుల విజయభాస్కర్. నేను గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. ఈరోజు మంగళగిరిలో ఫిట్ జోన్ జిమ్ నందు సందాని అకాడమీ నందు ఈ police coaching camp inauguration ceremony జరుగుతుంది. ఈ సెరమనీకి నన్ను పిలిచినందుకు ముందుగా సందాని గారికి, మా గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ సెక్రటరీ సందాని గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కోచింగ్ క్యాంపు మా గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సందాని గారి అకాడమీలో నిర్వహించడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగే ఈ కోచింగ్ క్యాంపులో శిక్షణ పొందుతున్న క్రీడాకారులు రేపు జరగబోయే ఆల్ ఇండియా పోలీస్ మీట్లో మంచి పతకాలు సాధించాలని కోరుకుంటూ, క్యాంపుకి ఇక్కడ ఎంతగానో సహకరించిన స్పోర్ట్స్ ఆఫీసర్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
నా పేరు షేక్ సందాని. నేను గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ సెక్రటరీ, అలానే సందాని పవర్ లిఫ్టింగ్ అకాడమీ కోచ్ని కూడా. మరి అక్టోబర్ నెలలో జరిగే all India police power lifting పోటీలకు అక్టోబరు 13 నుంచి 17 వరకు జరిగే all India police power lifting పోటీలకు జూలై 12 నుంచి అక్టోబర్ 12వ తారీఖు వరకు మంగళగిరి సందాని పవర్ లిఫ్టింగ్ అకాడమీలో ఈ academy power lifting కోచింగ్ క్యాంప్ జరుగుతుంది. ఈ కోచింగ్ క్యాంప్ మన ఏపీ పోలీస్ ఆధ్వర్యంలో ప్రతి ఇయర్ ఒక్కొక్క స్టేట్లో జరుగుతుంది. ఈ ఇయర్ మన ఏపీ పోలీస్ వాళ్ళు ఈ power lifting and weight lifting, yoga తీసుకోవడం జరిగింది. కాబట్టి పవర్ లిఫ్టింగ్ మన స్టేట్ నుంచి ఎన్నికైన ఆరుగురు పవర్ లిఫ్టర్లని మంగళగిరి పవర్ లిఫ్టింగ్ అకాడమీలో కోచింగ్కి ఇక్కడ ఇచ్చినందుకు పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నత అధికారులందరికీ నా ధన్యవాదాలు. మరి ఖచ్చితంగా వీళ్ళందరినీ నేను నా శాయశక్తులా ప్రయత్నించి మంచి ఉన్నత పొజిషన్ తీసుకెళ్ళి ఖచ్చితంగా నేను మెడల్ సాధిస్తానని ప్రయత్నం చేస్తానని కోరుకుంటున్నాను. మరి ఈ అవకాశం ఇచ్చిన పోలీస్ డిపార్ట్మెంట్ ఏపీ వాళ్ళందరికీ ప్రత్యేకంగా నా ధన్యవాదాలు. Thank you sir.
నమస్కారం సార్, నా పేరు చైతన్య. నేను రెడ్డిగూడెం పిఎస్ ఎన్టీఆర్ కమిషనరేట్ గారి నందు గత 8 ఏళ్ల నుంచి వర్క్ చేస్తున్నాను. నేను ప్రజెంట్ ఇప్పుడు All India Police Power Lifting Championship పోటీలకు 2025 సంవత్సరాన మేము సెలెక్ట్ అయి ఉన్నాము. ముగ్గురు లేడీస్, ముగ్గురు జెంట్స్ సెలెక్ట్ అయి ఉన్నాము. అక్టోబర్ 13 నుంచి 17 వరకు కూడా ఈ కాంపిటీషన్ జరిగిద్దని మా సార్ వాళ్ళు తెలియజేశారు. ఇందుకు పార్టిసిపేట్ చేయడానికి మేము మంగళగిరిలోని సమ్మాని సార్ దగ్గర కోచింగ్ తీసుకుంటున్నాము. అందుకు ధన్యవాదాలు.
Good morning sir. నేను ఎన్టీఆర్ కమిషనరేట్లోని కమాండ్ కంట్రోల్లో 2014 బ్యాచ్ కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యి ప్రస్తుతం గత 4 సంవత్సరాలుగా అక్కడే ఉద్యోగం చేస్తున్నాను సార్. నేను AP police power lifting competition selection జరగా వాటికి అటెండ్ అయ్యాను సార్, సెలెక్ట్ అయ్యాను. ప్రస్తుతం మన అంతర్జాతీయ పవర్ లిఫ్టింగ్ కోచ్ అయిన సందాని సార్ దగ్గర ట్రైనింగ్ తీసుకుంటున్నాను సార్.